హాయ్ ఫ్రెండ్స్, చిన్నప్పుడు మా అమ్మ జడలు వేసేది నాకు. ఇప్పుడు మళ్ళీ సెలవులకు వచ్చాను కదా, మా అమ్మ ఇప్పుడు నాకు జడ వేస్తుంది. జడ వేస్తూ చూస్తూ, అమ్మ ఏంటి నీ జుట్టు ఇంత సన్నగా అయిపోయిందంటే, జుట్టు ఊడిపోతుందమ్మా అంటే, ఓ ఇలా ఊడిపోతుంటే ఇలా చెయ్యమ్మా అని చెప్పింది. కానీ నేనైతే పట్టించుకోలేదు, వదిలి విడిచిపెట్టేశాను. ఇంకా నెక్స్ట్ డే ఏమో అమ్మేమో ఈ వేపాకు, మెంతులు, కరివేపాకు వేసి అన్నీ పేస్ట్లా చేసింది. ఇందులో పెరుగు కూడా యాడ్ చేసి తలకైతే పట్టించింది. అప్పుడైతే అమ్మ నాకు చెప్పకుండా రెడీ చేసి పెట్టేసింది. నేను అందుకే వీడియో తీయలేదు. ఇలా రాసేటప్పుడు మా పాపకు కూడా తలకి ఇది పెడుతున్నాను. చిన్నపిల్లలకు కూడా వైట్ హెయిర్ వచ్చేస్తుంది కదా, అందుకోసం పిల్లలకు కూడా ఈ ప్యాక్ పెడితే చాలా మంచిది. అందుకోసమే మా పాప కోసం ఈ ప్యాక్ రెడీ చేసి పెడుతున్నాను. నాకు ఆల్రెడీ మా అమ్మ నాకు తలకు పెట్టేసింది, వీడియో అయితే తీయలేదు. అందుకోసమే మా పాప కోసం పెట్టేటప్పుడు తీస్తున్నాను. మీలో ఎవరికైనా ఎక్కువగా జుట్టు ఊడిపోతున్నా, వైట్ హెయిర్ కనిపిస్తున్నా ఈ ప్యాక్ వేసుకోండి. రిజల్ట్ నెమ్మదిగా వస్తుంది. తొందరగా రావాలంటే జరగదు. జుట్టుకి ఇంకా ఏదైనా హెన్నా పెట్టినా ఏదైనా వెంట వెంటనే రిజల్ట్ రాదండి. చిన్నప్పటి నుండి పిల్లలకు కూడా ఇలా పెడితే తలలో చుండ్రు పోతుంది, హెయిర్ కూడా పేను కొరుకుడు ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ కొట్టండి. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందనేసి ఇది పెడుతున్నాను. చాలామందికి జుట్టు అంటే ఇష్టం కదా, అందుకోసమే. జుట్టు లేకపోతే ఫేస్కి అందం ఉండదు. ఇదిగోండి, మా పాపకు కూడా పెట్టేశాను. Bye bye.